స్థాయిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మ పేరుతో ఒక మొక్కని నాటి మన జిల్లాలో దాదాపు 2 లక్షల మంది మొక్కలను విద్యార్థులు నాటి దానికి వారి అమ్మ పేరును పెట్టి గ్రీన్ పాస్పోర్ట్ తీసుకోవడం జరిగింది. తల్లిదండ్రులతో పాటు ఇతరుల్లో కూడా ఈ నమ్మకాన్ని పెంచడం జరిగింది. సన్షైన్ అవార్డ్స్తో 2025లో అనేక మంది విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందించడం జరిగింది. ఇంటర్మీడియట్లో ప్రతి మండలానికి 6 మంది మేటి విద్యార్థుల్ని తీసుకొని వచ్చి వారికి అవార్డులు అందించడం జరిగింది. తర్వాత పాఠశాలలో కూడా చక్కగా యోగా చేస్తూ మధ్యాహ్న భోజనం, రుచికరమైనటువంటి మధ్యాహ్న భోజనం కూడా సన్న బియ్యంతో అందించడం జరుగుతున్నది. తదుపరి గ్రామ పంచాయతీ విభాగ శకటం. స్వర్ణ పంచాయతీ, స్వచ్ఛ పంచాయతీ సాధనే లక్ష్యంగా మన ముందుకు వస్తోంది పంచాయతీరాజ్ గ్రామ పంచాయతీ విభాగం వారి శకటం. గ్రామ పంచాయతీ పరిపాలనలో విప్లవాత్మకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టింది స్వర్ణ పంచాయతీ పోర్టల్. దీని ద్వారా ఇంటి పన్నుల చెల్లింపు పట్టణాల్లో మాదిరిగానే ఆన్లైన్లో చెల్లించేటువంటి విధానం తీసుకొచ్చింది. జిల్లాలోని పంచాయతీలను స్వచ్ఛ పంచాయతీలుగా తీర్చిదిద్దడానికి యంత్రాంగం మొత్తం నిరంతరం శ్రమిస్తోంది. 1816 మంది పారిశుద్ధ్య కార్మికులు ఇంటింటి నుండి చెత్త సేకరణ, వర్మీ కంపోస్ట్ తయారీలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక స్వచ్ఛ రథాలు మన ఈ శకటాల వెంట ముందుకు సాగుతూ ఉన్నాయి. తదుపరి శకటం మన ముందుకు వస్తుంది తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ శకటం. Liquid waste management in Tirupati city. Tirupati నగరపాలక సంస్థ ప్రస్తుతం పట్టణ జనాభా 4.5 లక్షలు, నివాస గృహాలు 1,11,527 మంది, సామూహిక ప్రజా మరుగుదొడ్లు 52, తద్వారా మురుగునీరు 54 MLD ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి అయిన మురుగునీటిని యూజీడీ పైప్ ద్వారా 50 MLD STP Thukivakam మరియు 5 MLD STP Vinayak Sagar వద్దకు పంపించి అక్కడ సదరు మురుగునీటిని శుద్ధి చేయడం జరుగుతుంది. ఇండస్ట్రియల్ అవసర నిమిత్తం కాళహస్తి పైపు వారికి 10 MLD పైపుల ద్వారా నీటిని పంపినందుకు తద్వారా సర్క్యులర్ ఎకానమీ రూపంలో మున్సిపల్ కార్పొరేషన్ తిరుపతి వారికి నెలకు 15 లక్షల రూపాయలు ఆదాయంగా వస్తున్నదని సగర్వంగా తెలియజేస్తున్నాం. తదుపరి వైద్య ఆరోగ్య శాఖ వారి శకటాలు ముందుకు వస్తున్నాయి. దానిలో భాగంగా 108.